అనకాపల్లి జిల్లా అనకాపల్లి రాష్ట్ర స్థాయి ఉత్సవంగా శ్రీ శ్రీ నూకాంబిక అమావాస్య జాతర కొణతాల. రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే స్థానిక నూకాంబిక అమ్మవారి కొత్త అమావాస్య జాతరను రాష్ట్ర స్థాయి ఉత్సవంగా నిర్వహించడం జరుగుతుందని ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ అన్నారు.
ఏకాదశి పర్వదినం సందర్భంగా బుధవారం ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించడంలో భాగంగా నూకాంబిక అమ్మవారిని దర్శించుకున్నారు. వేద పండితులు ఆయనను ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం విలేకరులతో రామకృష్ణ మాట్లాడుతూ తన ఎన్నికల ప్రచారాన్ని ఎప్పుడూ అమ్మవారి సన్నిధి నుండే ప్రారంభిస్తామని అన్నారు. రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం రావడం ఖాయమని అన్నారు. తెలంగాణలో బతుకమ్మ ఉత్సవాలను రాష్ట్ర ఉత్సవంగా నిర్వహిస్తున్నట్లుగానే నూకాంబిక అమ్మవారి ఉత్సవాలను కూడా రాష్ట్ర స్థాయి ఉత్సవంగా నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఉగాదిలోగా మొదటి విడత ఎన్నికల ప్రచారం పూర్తి చేస్తామని తెలిపారు. అనంతరం న్యూ కాలనీలో తన ప్రచారాన్ని ప్రారంభించారు. ముందుగా వైశ్య సమాజ వర్గానికి చెందిన టీడీపీ నాయకులు సూర్య సతీష్ నివాసానికి వెళ్లి తన విజయానికి సహకరించామని అన్నారు. అక్కడి నుండి స్వర్గీయ గడిమిశెట్టి రామ్జీ సతీమణి మాజీ మున్సిపల్ చైర్మన్ వెంకట మహాలక్ష్మిని కలిసి ఓటును అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బుద్ధ నాగ జగదీష్, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు డాక్టర్ నారాయణరావు, మల్లా సురేంద్ర, బి జోగినాయుడు, జనసేన నాయకులు శ్రీరామదాస్ గోవింద, తాడి రామకృష్ణ, దూలంగోపి, మల్లా శ్రీను, బీజేపీ నాయకులు కొణతాల అప్పలరాజు, కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఏకాదశి పర్వదినాన ఉత్తరాంధ్ర ఇలవేలుపైన నూకాలమ్మ గారి దేవతను దర్శన కార్యక్రమానికి రావటం జరిగింది. ఉత్తరాంధ్ర ఇలవేలుపుగా, ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవంగా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లోనూ ఏ కార్యక్రమమైనా, ఏ శుభ కార్యక్రమమైనా ముందు అమ్మవారిని దర్శించుకొని కార్యక్రమం మొదలు పెట్టడం అన్నది ఆనవాయితీగా వస్తున్నటువంటి ఆచారం. అదొక నమ్మకం, అమ్మవారిని దర్శించుకుంటే అన్నీ విజయవంతంగా జరుగుతాయని. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పొత్తులో వెళ్తున్నటువంటి ఈ మూడు పార్టీల తాలూకా ప్రభుత్వం త్వరలోనే రాష్ట్రంలో ఏర్పడుతుంది. అధికారం వచ్చాక ఉత్తరాంధ్ర ఎలవేలుపోయినటువంటి నూకాలమ్మ వారి కొత్త అమావాస్యకి, ఉగాదికి ఉత్సవం జరిగే ఆనవాయితీ కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. ఆ ఉత్సవానికి ఒక రాష్ట్ర స్థాయి ఉత్సవంగా గుర్తింపు పొందే విధంగా రాష్ట్ర స్థాయి పండగగా అక్కడ బతుకమ్మ పండుగ తెలంగాణలో ఏ విధంగా అయితే చేస్తున్నారో అదేవిధంగా మన రాష్ట్రంలో మన ఎలువేలిపోయినటువంటి నూకాలమ్మ వారి జాతర పండగని ఒక రాష్ట్ర పండగగా గుర్తింపు తీసుకొచ్చి భవిష్యత్తులో జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా రాష్ట్ర పండుగ జరగటం వల్ల వైభవంగా రాష్ట్ర స్థాయిలోనే కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి అటువంటి కార్యక్రమం చేయాలని మొట్టమొదటిగా ఈరోజు ఎన్నికలైనాక ప్రభుత్వం ఏర్పడినాక మేము గెలిచాక ఆ కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతో ఉన్నాం. అదే కాదు, ఇది అయినాక మళ్ళీ ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేయబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని కూడా ఈ అమ్మవారి దర్శనానికి తీసుకొచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. దీంతో పాటు అనకాపల్లి జిల్లా కేంద్రంగా చేయబడ్డది కాబట్టి జిల్లా కేంద్రానికి కావాల్సిన విధంగా ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా ఒక మంచి కళ్యాణ మండపం, ఆ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఒకటి నిర్మించే కార్యక్రమం కూడా చేయాలని ఒక ఆలోచన ఉంది. మూడవ ముఖ్యమైన కార్యక్రమం మనకి నంది నాటకోత్సవాలు జరుగుతూ ఉంటాయి రాష్ట్ర వ్యాప్తంగా. అందులో భాగంగా ఒక ఏడాది, ఐదు సంవత్సరాలు ఒక ఏడాది అనకాపల్లిలోనే నంది ఉత్సవాలు ఏర్పాటు చేయాలని ఆలోచనతో ఒక కార్యక్రమం రూపొందించుకోవాలని, ఎన్నికలు అయినాక ఇవి తప్పనిసరిగా చేస్తాం. చేయడమే కాదు, ఈ రోజు నుంచి ఈ ప్రచార కార్యక్రమం ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కలిపి అందరూ కలిపి ప్రచార కార్యక్రమాలకి వార్డు స్థాయిలో, గ్రామ స్థాయిలో, అన్ని స్థాయిల్లో బీజేపీ తరఫున పరమేష్ గారు, నాగేశ్వరరావు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరఫున శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ గారు, అటు నాగజగదీష్ గారు, అదేవిధంగా జనసేన తరఫున మా పార్టీ శ్రేణులు అందరూ కూడా కలిపి జాయింట్గా ప్రచార కార్యక్రమం మొదలు పెట్టాలని, మొదటి విడత కార్యక్రమం ఉగాది లోపల పూర్తి చేయాలని అనుకుంటా ఉన్నాం. ఇందులో భాగంగా ఉదయం వార్డులో ముఖ్యమైన వాళ్ళని కలుసుకునే కార్యక్రమం మొదటగా చేద్దాం అనుకున్నాం. అందరం కూడా కలిసి వెళ్ళి నేను తర్వాత సాయంత్రం పూట రెండు గ్రామాలు వెళ్ళి ఆ గ్రామంలో ముఖ్యమైన వాళ్ళని కలవాలని, ఈ విధంగా ఈ ఉగాది లోపల సుమారుగా ఇరవై రోజుల్లో అన్ని గ్రామాలు, ముఖ్యంగా మేజర్ పంచాయతీలన్నీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని వార్డులు పూర్తి చేయాలనే కార్యక్రమంతో మేము ఈ పది రోజుల కార్యక్రమం మేము ఈరోజు కూర్చొని ప్రోగ్రాం కూడా చాకౌట్ చేసి అవన్నీ మీకు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇది మొదటి విడత కార్యక్రమం. మూడు పార్టీలు సమన్వయ కమిటీలు ఏవైతే వేసుకోవడం కార్యక్రమం జరుగుతుందో ఆ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో గ్రామ స్థాయిలో గ్రామాలు ప్రతి ఇంటింటికి తిరగటం, అదే సమన్వయ కమిటీ పట్టణాల్లో ఏవైతే క్లస్టర్స్ ఉన్నాయో ఐదు వార్డులు, ఆ వార్డు కన్వీనర్ల ఆధ్వర్యంలో ప్రతి ఇంటింటికి వెళ్ళి తిరిగే కార్యక్రమం కూడా ఈరోజు నుంచి మొదలుపెట్టారు. ఇంచుమించుగా చాలా వార్డుల్లో మొదలుపెట్టారు. ఈ కార్యక్రమం ఉగాది లోపల ఫస్ట్ విడత ప్రచార కార్యక్రమం పూర్తి చేసుకోవాలనే కార్యక్రమం అనుకుంటున్నాం.